లోకమంతా మిమ్మల్ని చూసి ఎంత చక్కని జంట అనుకోకుండొచ్చు. కానీ ఆ నవ్వుల వెనుక, ఆ పట్టు చీరలు, సూటు బూటు వెనుక ఒకరికి ఒకరు చెప్పుకోలేని కుళ్ళు ఉంటుందని మీకు తెలుసా? అవును, నేను నిజం మాట్లాడుతున్నా. ప్రేమించుకున్న, పెళ్లి చేసుకున్న మనుషులు కొన్ని నిజాల్ని గుండెల్లోనే పాతి పెడతారు. అవి బయట పెడితే పరువు పోతుందనో, బంధం తెగిపోతుందనో భయం. కానీ ఆ రహస్యాలు లోపల క్యాన్సర్ లాగా మీ బాధను తినేస్తున్నాయి. డబ్బు, మొగతనం, గతం, అక్రమ సంబంధాలు, ఈ నలుగురు శత్రువుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ప్రేమికుడైనా భర్తైనా తను సంపాదించలేకపోతున్నాను అనే నిజాన్ని ఒప్పుకోవడానికి ప్రాణం పోయినంత పని చేస్తాడు. అప్పులు చేసి మరీ గిఫ్ట్లు కొనిస్తారు. అప్పులు చేసి మరీ ఇల్లు గడుపుతారు. అదృష్టం తలుపు తడుతుందని అబద్ధాలు చెప్తారు. అటు భార్య లేదా ప్రియురాలు కూడా తనకి తెలియకుండా దాచుకునే సీక్రెట్ మనీ ఉంటుంది. ఒకరికొకరు ఆర్థిక పరిస్థితి గురించి అబద్ధాలు ఆడుతున్నారంటే మీరు ఒకరినొకరు నమ్మట్లేదని అర్థం. కష్టం పంచుకోని చోట సుఖం ఎలా నిలబడుతుంది? ఇది వినడానికి చేదుగా ఉండొచ్చు, కానీ నిజం. పెళ్ళైన వాళ్ళైనా, ప్రేమలో ఉన్న వాళ్ళైనా తమ భాగస్వామి కాకుండా వేరే వ్యక్తి మీద ఎప్పుడో ఒకప్పుడు ఆకర్షణ పెంచుకుంటారు. ఆఫీస్లోనో, ఫోన్లోనో ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న చూపు, తను నాకంటే బాగుంది అని మొగోడు, ఆయన నా మాట వింటాడు అని పెళ్ళాం మనసులోనే ఇంకొకరితో పోల్చుకుంటారు. ఈ రహస్యం బయటికి చెప్తే సంసారం రోడ్డున పడుతుందని దాచుకుంటారు. కానీ ఆ ఆలోచన మీ మధ్య ఒక గోడని కట్టేస్తుంది. ప్రేమించుకునేటప్పుడు నీ గతం నీకు అనవసరం అని హీరోల డైలాగ్ చెప్తారు. కానీ పెళ్ళయ్యాక అదే గతం ఒక పెద్ద సమస్య అవుతుంది. పాత ప్రేమలు, పాత గొడవలు, పాత అవమానాలు ఇవన్నీ గుండెల్లో దాచుకుంటారు. ఎప్పుడైనా గొడవ జరిగినప్పుడు అవి అగ్నిపర్వతంలా పేలుతాయి. ఒకరి గతాన్ని ఒకరు గౌరవించుకోలేనప్పుడు మీరు వర్తమానంలో కలిసి బ్రతకడం అసాధ్యం. ఆ రహస్యాలని మీ కళ్ళల్లో నిజాయితీని చంపేస్తాయి. శరీరాలు కలిసినంత మాత్రాన మనసులు కలిసినట్టు కాదు. చాలా మంది జంటలు శారీరక తృప్తి లేకపోయినా భాగస్వామి బాధపడుతున్నాడనో లేక తనని తప్పుగా అనుకుంటారనో నటించేస్తుంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు తమ మనసులో కోరికల్ని చంపుకొని బ్రతికేస్తుంటారు. అటు మగవాడు తన అసమర్థత బయటపడకూడదని భయం భయంగా ఉంటాడు. ఈ మౌనం ఈ మధ్య దూరాన్ని పెంచుతుంది. మంచం మీద కూడా నిజాయితీ లేని చోట మర్యాద ఎలా దక్కుతుంది? చూడండి, బంధం అంటే కేవలం కలిసి తిరగడం, కలిసి తినడం కాదు. ఒకరు పచ్చి నిజాల్ని ఇంకొకరు భరించగలడం. అబద్ధాలు పునాది మీద కట్టిన ఇల్లు ఎప్పటికైనా కూలిపోవాల్సిందే. ఈ రోజే మీ భాగస్వామి దగ్గరికి వెళ్ళి కూర్చోండి. పాత రహస్యాలని పాతేయండి. నిజం చెప్పండి. నిశ్చింతగా బ్రతకండి. ఈ వీడియో మీ కళ్ళు తెరిపిస్తే 10 మందికి షేర్ చేయండి. ManaKathalu by Ramyaని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితం మారాలని కోరుకుంటూ మీ రమ్య.